హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే.
గూడూరు మండల వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం ఆదివారం గూడూరు పట్టణంలోని వాసవి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గూడూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్ రామాంజనేయులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ హాజరయ్యారు. ఆయనకు గూడూరులో వైసీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పూలమాలతో, గజమాలతో ఆయన సన్మానించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోడుమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ మాట్లాడుతూ, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అర్హులందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందిస్తే, చంద్రబాబు నాయుడు ప్రజలకు ఉట్టి వాగ్దానాలు చేస్తూ మోసం చేస్తున్నారని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ, డ్యాంలు, అమ్మఒడి, నాడు నేడు, కార్పొరేట్ విద్య, సంక్షేమ పథకాలు వంటి అభివృద్ధిని అందిస్తే, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు, నయవంచన చేస్తూ ప్రజలకు హామీలు ఇచ్చి మోసం చేస్తున్నారని తెలిపారు. రాబో ఎన్నికల్లో సర్పంచ్ మరియు జెడ్పీటీసీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ పార్టీ కార్యకర్తలంతా ఏకతాటిపై నిలిచి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని ఆయన కోరారు. కార్యకర్తలందరికీ ఆయన అండగా ఎల్లప్పుడూ ఉంటానని, అధైర్యపడవద్దని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్ రామాంజనేయులు, గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు, పట్టణ కన్వీనర్ ఆబేలు, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు కుమార్, దస్తగిరి, విజయుడు, నాయకులు నరసింహారెడ్డి, మహేశ్వరరెడ్డి, తిమ్మారెడ్డి, బండిరాజు, మహిళా లీడర్లు, స్థానిక వైసీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, మండలంలోని వైసీపీ నేతలు, అభిమానులు హాజరయ్యారు. మండల వైసీపీ పార్టీ కన్వీనర్ కుమారుడు మునగాల సర్పంచ్ గోపాల్ నేతృత్వంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి కార్యకర్తలందరికీ తోడ్పాటును అందించడంతో ఆయనను కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఎంతగానో ప్రశంసించారు.
పాత్ర చాలా చురుగ్గా పోషించిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేం కొత్త ఏం కాదు మనకి. ఇక్కడ చాలా మంది అనుభవించినారు కూడా. కాబట్టి ఆధారపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రతిపక్ష పాత్ర బలంగా పోషించడం, పెద్దల ఆదేశానుసారం పార్టీ పటిష్టతకు ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందే. దానికి ఆదిమూలపు సతీష్ గారు, మన కోట్ల హర్షవర్ధన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా జిల్లా నాయకులు, రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర నాయకులు, వీళ్ళందరి ఆశీస్సులు మనకు ఉంటాయి కాబట్టి ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రతిపక్ష పాత్ర మనకేం కొత్త కాదు. ఈ కార్యక్రమం ఉద్దేశించి నాగలాపురం
నిబద్ధత, ఉందో, ఏదైతే మరి నమ్మకం, జగన్ అంటే నమ్మకం, ఈ నమ్మకాన్ని మనం 5 ఏళ్ళు నిలబెట్టుకున్నాం. ఈ నమ్మకం లేకపోతే రాజకీయాల్లో విశ్వసనీయత లేని రాజకీయాలు చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలకు తెలియజెప్తే వారు వేసే సంతోషం వేయలేదనే కదా ఇప్పుడు ఇదంతా మనం ఎన్ని మాటలు చెప్పిరి. వాలంటీర్ల దగ్గర నుంచి, బస్సు దగ్గర నుంచి, 40 ఏళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలను మోసం చేసిన విధానాన్ని తెలియజెప్పడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులందరినీ, పార్టీలోని ముఖ్యులందరినీ మరి విజయవాడకు పిలిపించి తాడేపల్లిలో మాకు శిక్షణా కార్యక్రమం ఇచ్చి పంపించడం, తర్వాత జిల్లాలో వీటిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మేమందరం దీన్ని పోస్టర్ ఆవిష్కరణ చేయడం, తర్వాత నియోజకవర్గ స్థాయిలో మొన్నటి నాడు కోడుమూరులో చేయడం జరిగింది. తర్వాత మండలాల వారీగా తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా 84,000 ఓట్లు సాధించడం జరిగింది. ఈ 84,000 ఓట్లు ప్రజలు నాకు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల కష్టం, ఓటర్లు నమ్మి ఏదైతే పథకాలు చేసినాడో మా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినాడో, మీకు లబ్ధి చెందితేనే నాకు ఓటు వేయమని చెప్పి నమ్మి వేసిన వాళ్ళందరి తరఫున నేను నిలబడ్డాను ఈరోజు. మరి ఎవరైతే 10,000 మంది మోసం మాటలకు జగన్ మరి చంద్రబాబు నాయుడు మోసం మాటలకు పడి వేసినారో వాళ్ళందరి తరఫున నిలబడి పోరాడమని చెప్పి పంపించినటువంటి ఈ కార్యక్రమం, ఎవరైతే వాయిస్ ఆఫ్ the voiceless వాళ్లకు గొంతుక నేనై ఉంటాను, మాట్లాడలేని వాళ్ళు, ముందుకు ఉద్యమం చేయలేని వాళ్ళు, ఇందాక మన అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, మోసం చేసి పత్రం రాసిచ్చి ఫోన్ పంపించి SMS చేసి నీకు ఇస్తాను నాకు ఓటేయండి అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని మరి నిలదీసి ఎవరైతే మోసపోయిన ప్రజలు ఉన్నారో, మహేశ్వరుడు అన్న కూడా వచ్చినాడు చూస్తాడు, ఎవరైతే మోసపోయినారో మోసపోయిన ప్రజల తరఫున నిలబడి వారికి ఏదైతే మాట ఇచ్చినాడో ఆ మాటను నిలబెట్టాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉందని ప్రతి కార్యకర్తకు తెలియజేస్తున్నాను.